బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీని తప్పుదోవ పట్టించారని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజా సమస్యలపై మాట్లాడే ఆలోచన బీఆర్ఎస్ నాయకులకు లేదన్నారు. లగచర్ల ఘటనను కావాలనే రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. అసెంబ్లీలో స్పీకర్ను అవమానించే విధంగా చేశారన్నారు. బీఆర్ఎస్ను ప్రజలు ప్రతిపక్షానికే పరిమితం చేశారని ఆది శ్రీనివాస్ దుయ్యబట్టారు.
నాయకులు వచ్చి ఇష్టానుసారంగా అసెంబ్లీని తప్పుదో పట్టించడం మా రాజన్నను వేడుకుంటున్నాం, వీళ్ళకి తగిన బుద్ధి రావాలని. అసలు వీళ్ళకు ప్రజా సమస్యలపైన మాట్లాడిన ఆలోచన లేకుండా, ప్రజా సమస్యలపైన ఆలోచన లేకుండా ఈ విధంగా సభా సమయాన్ని వృధా చేయడమే కాకుండా సభను తప్పుదో పట్టించే విధంగా చేసేటువంటి కార్యక్రమం తప్పడుతూ దీనికేం సమాధానం చెప్తారు బీఆర్ఎస్ నాయకులను మేము అడుగుతా ఉన్నాం. దీనికేం సమాధానం చెప్తారు? ఈరోజు లగచర్ల ఘటనలో ఈరోజు కావాలని రాజకీయం చేయాలని చెప్పి చూసేటువంటి కార్యక్రమం సరైనది కాదని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకి సందర్భం చెప్తూ, ఎమ్మెల్యేలు కావాలనే సభను తప్పుదో పట్టించే విధంగా, స్పీకర్ను అవమానపరిచే విధంగా, స్పీకర్ చేరును ధిక్కరించే విధంగా చేసినటువంటి వీళ్ళని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రజలు ప్రతిపక్షానికే పరిమితం చేసి, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షానికే పరిమితం చేస్తే ప్రతిపక్ష నేత కేసీఆర్ గారు సభకు రారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ఇష్టానుసారంగా అసెంబ్లీని తప్పుదో పట్టించడం మా రాజన్నను వేడుకుంటున్నాం. వీళ్ళకి
అసెంబ్లీలో బీఆర్ఎస్ నేతల తీరుపై parigi mla Ram Mohan Reddy మండిపడ్డారు. స్టేట్ టూరిజం పాలసీని ఆవిష్కరిస్తున్న సందర్భంలో చర్చ జరగకుండా ప్లాకార్డులతో నిరసన తెలపడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పీకర్ని తప్పుబట్టే విధంగా మాట్లాడుతున్నారన్నారు. గత శాసనసభలో బీఆర్ఎస్ నేతలు తమ శాసనసభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్లను శాసనసభ సభ్యత్వం నుంచే శాశ్వతంగా రద్దు చేశారన్నారు. దయ్యాలు వేదాలు వలించినట్లుగా ఇవాళ శాసనసభలో మాట్లాడుతున్నారని రామ్మోహన్ రెడ్డి దుయ్యబట్టారు.
లాగా తెలంగాణను ఎందుకు చేయొద్దన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గర ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించి ఆ పర్యాటక ప్రాంతాలను విదేశీ పర్యాటకులు కూడా రావాలి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలి, మన రాష్ట్రానికి ఆదాయం సమకూర్చాలని ఒక సదుద్దేశంతోన ఈరోజు స్టేట్ టూరిజం పాలసీని ఆవిష్కరిస్తున్న సందర్భం లోపల చర్చ జరగకుండా ప్లే కార్డులు తీసుకొచ్చి అసెంబ్లీని నిరవధికంగా వాయిదా వేయాలని, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలు ప్రజలను ఎంతో ఇబ్బంది పెడుతున్న సందర్భం లోపల వాళ్లకు మేలు చేసే చట్టాలు తీసుకురావాలని ఈ విధంగా ఎన్నో ఆలోచనలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి అవంతరాలు కల్పిస్తూ ఒకరోజేమో టీ షర్ట్ వేసుకొని వస్తారు. ఆ టీ షర్ట్ పైన అదానికి సంబంధించింది మన రాష్ట్రంలో పరిశ్రమ పెడతా అంటే ఆ సందర్భంగా తీసుకున్న ఫోటో వేసుకొని వస్తారు. ఈ రోజేమో ప్లే కార్డులు తీసుకొని వస్తారు. స్పీకర్నే తప్పు పట్టే విధంగా మాట్లాడుతున్నారు. గత శాసనసభలో ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మా గౌరవ శాసనసభ్యులని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, దళిత శాసనసభ్యుడు సంపత్ కుమార్ గారు, మేమంతా 14లో ఉన్నాం శాసనసభ్యులుగా, శాసనసభ సభ్యత్వం నుంచే శాశ్వతంగా రద్దు చేసినటువంటి వీళ్ళు దయ్యాలు వేదాలు వదిలిస్తున్నట్టుగా ఈరోజు శాసనసభలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఒక సింగపూర్, దుబాయ్ లాగా తెలంగాణను ఎందుకు చేయొద్దన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గర ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించి ఆ పర్యాటక ప్రాంతాలను విదేశీ